హాయ్ ఎవ్రీవన్, ముందుగా నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నేను ఫస్ట్ ఒక టాపిక్ అనేది మీకు పార్ట్ వన్గా రిలీజ్ చేయడం జరిగింది. ఇది పార్ట్ టూ అనుకోండి. భూమి కొన్నప్పుడు మనం ఎటువంటి డాక్యుమెంట్స్ అని చెక్ చేసుకుంటే మనకి క్లారిటీకి సంబంధించిన ల్యాండ్ని మనం కొనుక్కోగలుగుతాము. భూమి కొనేటప్పుడు మనం ఎటువంటి ఇబ్బందులు పడకుండా అనేవి మీరు చెక్ చేసుకుంటే తప్పకుండా మంచి భూమిని కొనగలుగుతారండి. కాబట్టి ఫ్రెండ్స్, తన తెలుసుకోండి. ఒకవేళ ఈ వీడియో చూసేటప్పుడు ఆ వీడియోని కనుక మిస్ అయిన మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా ఆ వీడియోని పోయి చూడొచ్చు. దానికి సంబంధించిన లింక్ అనేది పెడతాను నేను, మీరు చూడండి. ఇప్పుడు మనం మాట్లాడబోయేది భూమి ఏంటిది, భూమిలోనే ఎక్కువ మంది ఎందుకు ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు, భూమికి సంబంధించిన వాల్యూస్ ఏంటనేది తెలుసుకుందాం. ఈ జీవం ఉన్న గ్రహంలో కూడాను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్లో కూడాను కొండలు, గుట్టలు, ఎడారులు వీటిని తీసేస్తే మానవులు నివసించడానికి, వ్యవసాయం చేసుకోవడానికి మనకి దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ వరకు ల్యాండ్ అనేది మనుగడలో ఉంది. ఈ ల్యాండ్ మనం యూటిలైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంటాం. ఈ రోజుల్లో నాకు ఒక మిత్రుడు ఫోన్ చేసి భూమి మీద పెట్టుబడి పెట్టేటప్పుడు ఎకరాల్లో పెట్టుబడి పెట్టాలా లేకుంటే ప్లాట్లలో పెట్టుబడి పెడితే మనకి మంచి రిటర్న్స్ వస్తాయి అనేది తను అడగడం జరిగింది. దీని మీద మీరు వీడియో చేయండి అని కూడా నాకు మా టీం వాళ్ళకి మెసేజ్ రావడం జరిగింది. అందుకనే నుంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొచ్చానండి. దీని వాల్యూ ఎంత పాతదయ్యి కొద్దీ మన దగ్గర ఎవరికి అమ్మకుండా, అలాగే మన దగ్గర ఇదే ల్యాండ్ని కనుక మనం పెట్టుకుంటే దాని వాల్యూ అనేది రోజు రోజుకు పెరుగుకుంటూ పోతుంటది. భూమి వాల్యూ ఎప్పుడూ పడిపోయినట్టు చరిత్రలోనే లేదు. ఒక మంచి లీగల్ గల ప్రాపర్టీ, డాక్యుమెంట్స్ అన్ని పర్ఫెక్ట్ చూసుకొని మీరు కనుక కొనుక్కుంటే మీ ల్యాండ్ వాల్యూ అద్భుతంగా అమోఘంగా పెరుగుకుంటూ పోతుంటది. భూమి కాకుండా ఎన్నో ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు దాని గురించి స్కిప్ చేద్దాము, మీకు మరొక వీడియో చెప్తాను. The best investment అనేది ల్యాండ్ గురించే మాట్లాడుతున్నాం కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎకరాల్లో కొంటే బాగానే ఉంటుంది, లక్షలు కోట్లు కనుక ఉంటే తప్పకుండా కొనుక్కోవచ్చండి. కానీ ప్రతి ఒక్కళ్ళు ఎకరాల్లో కొనలేరు కదా. లక్షలు కోట్లు పెట్టి ఎకరాలు కొనే కెపాసిటీ చాలా మందికి ఉండదండి. చిన్న అమౌంట్ పెట్టి కూడా కొనుక్కునేటోళ్ళు ఉంటారు. కాబట్టి నేను అందరినీ ఉద్దేశించి మాట్లాడుతున్నాను. నేను ఉన్న ఏరియా హైదరాబాద్ అండి. ఇక్కడ ఎకరం ల్యాండ్ కొనగలుగుతామా? లాస్ట్ గవర్నమెంట్ ఒక ఎకరం వచ్చేసి ఒక వంద కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలకి పర్ ఎకర్ ల్యాండ్ అమ్మడం జరిగింది. మరి అలాంటి భూమి వాల్యూ అనేది ఇక్కడ ఉన్నప్పుడు ఎకరాల్లో కొనడం అనేది అసాధ్యమండి. సామాన్యులకైతే ఒక చిన్న ప్లాట్లలోనే కొంటుంటారు. పైగా ల్యాండ్స్ అనేవి ఎక్కువ వాల్యూస్ పెరగడానికి ఎక్కువ స్కోప్ దేంట్లో ఉంటుందంటే మనకి రెసిడెన్షియల్ ప్లాట్లుగా డివైడ్ చేసి అమ్ముతుంటారు కదండి, వాటికి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, మంచి అప్రిషియేషన్ కూడా పెరుగుతుంది. వ్యవసాయ భూమికి అనేది మన పక్కన వాళ్ళు ఇంకెవరో ఎవరో కొంటుంటారు కాబట్టి దాని వాల్యూ అనేది అంత ఎక్కువగా పెరగకపోవచ్చు. Agriculture to non agriculture conversation చేసుకుంటుంది కాబట్టి దీని వాల్యూ అనేది విపరీతంగా పెరుగుతుంది బస్.
కాబట్టి ఎక్కువ మంది కొనేటప్పుడు ప్లాట్లలోనే కొంటారు, దాని వాల్యూ పెరుగుతుంది, మంచి అప్రిషియేషన్ వస్తుంది. ఎగ్జాంపుల్, నైన్టీన్ నైన్టీ టూ నుంచి నైన్టీ టూ థౌజండ్ వరకు ఎవరెవరు కనుక గచ్చిబౌలి, మాదాపూరు, కొండాపూర్ లాంటి ప్రాంతాల్లో చిన్న చిన్న ప్లాట్లుగా డివైడ్ చేసిన ల్యాండ్స్ని ఎవరు కొనుక్కున్నారో వాళ్ళు ఈ రోజు ఒక వంద గజాలున్న కోటీశ్వరుడు. అంత మంచి అప్రిషియేషన్ అనేది వచ్చింది. కాబట్టి దయచేసి మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే, కొనుక్కునేటప్పుడు ఒక మంచి లీగల్ గల ల్యాండ్స్ ఎకరాలో కొనుక్కునే కెపాసిటీ ఉంటే కొనుక్కోండి. కొనుక్కోని మిత్రులకు నేను చెప్పగలుగుతుంది ఏంటంటే, హెచ్ఎండిఏ కానీ డిటిసిపి లాంటి హైదరాబాద్ చుట్టూరా మనకి ఎన్నో వెంచర్స్ వేస్తుంటారు కాబట్టి బయట అలాంటి ప్రాంతాలకు వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. ఒక మంచి లీగల్ గల ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకున్నా కూడాను మా టీం కూడా మీకు సజెస్ట్ చేస్తుంది. మంచి ఏరియాస్ సంబంధించినవి కూడాను ఉంటాయండి. Thank you friends. ఈ రోజు ల్యాండ్ గురించి తెలుసుకుందాం, రేపు మరిన్ని ఇన్వెస్ట్మెంట్స్ గురించి తెలుసుకుందాం. Thank you. నమస్కారం. జై హింద్.